కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తక్షణమే అమలు చేయాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా చర్ల మండలం పార్టీ ఆధ్వర్యంలో గురువారం చర్ల మండలం కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ మండల కార్యదర్శి కొండ కౌశిక్ మాట్లాడుతూ,
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే పథకాలను మొత్తం అమలు చేస్తామని చెప్పడం జరిగిందని అన్నారు. ఇప్పటికీ 7 నెలలు కాలం గడిచినప్పటికీ 1-2 పథకాలు మాత్రమే అమల్లో ఉన్నాయని ఆయన గుర్తు చేశారు.
చేయాలని ఈరోజు ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఈ ధర్నాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకనంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 100 రోజులలో మేము అధికారంలోకి రాగానే 100 రోజులలో ఖచ్చితంగా 6 గ్యారంటీలను అమలు చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజుకి 7 నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు కూడా 1-2 మాత్రమే అమలైనాయి తప్ప మిగతా ఏదైతే పథకాలు ఏదైతే పెట్టారో ఆ పథకాలు ఈనాటికి కూడా అమలు కానటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ స్థానిక కార్యాలయం దగ్గర, ఎంఆర్ఓ గారి కార్యాలయం దగ్గర ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకనంటే ప్రతి మహిళకి 2500 రూపాయలు ఇస్తానని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. 500 రూపాయలు గ్యాస్ ఇస్తానని చెప్పారు, అది లేదు. మహిళలు ఎవరైతే ఆడబిడ్డలు ఉంటారో ఆ ఆడబిడ్డలకి పెళ్లి కాగానే తులం బంగారం ఇస్తానని చెప్పారు, అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు. 500 రూపాయలకి గ్యాస్ అన్నారు, అది కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇలాంటి పద్ధతి ప్రభుత్వానికి మంచిది కాదు. ఏదైతే ప్రభుత్వం మీద మంచి ఒపీనియన్ ఏదైతే ఇప్పటిదాకా ఉందో దాన్ని నీరుగార్చకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇదే జనాన్ని మొత్తం మీరు కనుక ఇలాగే నత్తనడకన ఈ యొక్క ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో వాటిని మీరు కనుక అమలు చేయకపోతే ఇదే జనాన్ని ఐక్యం చేసి రానున్న రోజుల్లో మరింత ఉధృతం కార్యక్రమాలు చేపడతామని చెప్పి మా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను వెంటనే ఇవ్వాలి. మహిళలకు 2500 రూపాయలను ఇవ్వాలి. మహిళలకు 2500 రూపాయలను ఇవ్వాలి. గ్యాస్ 500 రూపాయలకి ఇవ్వాలి. గ్యాస్ 500 రూపాయలకి ఇవ్వాలి. గ్యాస్ 500 రూపాయలకి. ఇల్లు లేని వారికి ఇంటి స్థలాన్ని, ఇల్లు లేని వారికి ఇంటి స్థలాన్ని, గృహ నిర్మాణానికై 10 లక్షల రూపాయలను, గృహ నిర్మాణానికి 10 లక్షల రూపాయలను.